టీడీపీతోనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని, ప్రజలు సంతోషంగా ఉంటారని కూటమి అభ్యర్థి నిమ్మకాయల చిన్నరాజప్ప పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో ఉమ్మడి టీడీపీ అభ్యర్థి చిన్నరాజప్ప, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వేట్లపాలెంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. జగన్ పాలనపై ప్రజలు విసిగి చెందారని ఆరోపించారు. రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పడాలని ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ఆశీర్వదించాలని కోరారు.
నియోజకవర్గంలో మరి కూటమి అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు పోటీ వేయాలని చెప్పి నేను, అలాగే తంగెళ్ల ఉదయ ఉదయ శ్రీనివాస్ గారు మరి గ్లాస్ గుర్తు వేయాలని చెప్పి ఇద్దరం కూడా చాలా పెద్ద గ్రామం అంటే ఏటపల్లి గ్రామంలో చాలా ప్రచారం ప్రారంభిస్తున్నాం. మరి ఎలా పెద్ద ఎత్తున అప్పటికే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చేరడం జరిగింది. ఈ గ్రామం పదమూడు వేలు ఓట్లు. మరి అందరూ కూడా ఏకదాటిగా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా సపోర్ట్ లో ఉన్న గ్రామం ఇది. ఇప్పటికే అనేక గ్రామాలు మేము ప్రచారం చేసినప్పుడు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా రావటం, ప్రతి స్వాగతం పలకటం, కూడా ఉండటం జరుగుతుంది. అలాగే జాయినింగ్స్ కూడా పెద్ద ఎత్తున పెద్దాపురం నియోజకవర్గంలో నాయకులు అందరూ కూడా, కౌన్సిలర్స్, సర్పంచులు, పెద్ద ఎత్తున నాయకులు అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. మరి ఎందుకంటే ఇదంతా కూడా మూమెంట్ ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా మేము ఉన్నాం. కూటమి అభ్యర్థులుగా తెలుగుదేశం, జనసేన, టీడీపీ ముగ్గురు కూడా కలిసి, బీజేపీ కలిసి మేము ప్రచారం చేస్తాం. నాయకులందరూ కూడా ప్రచారం గత ముప్పై రోజులుగా ప్రచారం చేస్తున్నాం. ఇవాళ పరిస్థితి చూస్తే పెద్ద ఎత్తున ఇవాళ ప్రజలందరూ కూడా ఈ కూటమికి సపోర్ట్ గా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే మా మేనిఫెస్టో కూడా ఇవాళ చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇవాళ జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో తీసుకుంది. ఇవాళ ప్రజలందరూ కూడా మంచి మేనిఫెస్టో కావాలి, మా ఏదైతే ఎవరైతే మాకు మంచి పనులు చేస్తారో వాళ్ళకే మేము ఓట్లేస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడుకి ఇవాళ ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి ఇవాళ మేనిఫెస్టో బాగుంది కనుక మీ అందరూ కూడా మీ అందరూ చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఆదరణ బాగా పెరిగింది.
వేట్లపాలెం ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గం కూటమి అభ్యర్థి రాజప్ప గారు, మళ్ళీ అలాగే తంగెళ్ల శ్రీనివాస్ గారు జనసేన తరఫున కూటమిలో ఇద్దరు ఘన విజయం సాధించాలని ఇక్కడ ఈవేళ వేట్లపాలెం గ్రామంలో ప్రచారం చేయడానికని అందరం కలిసి వచ్చాం. ప్రజలందరూ భారీ ఎత్తున కని విని ఎరగని రీతిలో చేరడం జరిగింది. ఇది ఇది చాలు మంచి సంకేతం. అసలు ఘనమైన విజయంతో వీళ్ళిద్దరూ ముందుకు వెళ్తారని, వీళ్ళిద్దరికీ సహకరించాలని, వీళ్ళిద్దరికీ ఒకటి సైకిల్ గుర్తు పైన, ఒకటి గ్లాస్ గుర్తు పైన, నెంబర్ నైన్ తంగెళ్ల శ్రీనివాస్ గారిది, రెండేమో రాజప్ప గారిది వేసి ఇద్దరిని ఆశీర్వదించి మంచి మెజార్టీతో తీసుకెళ్లాలని, రేపు పొద్దున వచ్చే ప్రభుత్వంలో మంచి పనులు చేసి పెట్టేలాగా రాజప్ప గారికి, శ్రీనివాస్ గారికి మన అందరికీ తోడుగా ఉంటారని, మనకు అందుబాటులో ఉండే మనుషులు కాబట్టి వీళ్ళందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.